నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14th June 2024 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నాకు ఈరోజు ఉదయం కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదం మీద అన్న నువ్వు ఏదైనా వీడియో వేయమని చాలామంది మెసేజ్లు పెట్టిర్రు. ఒక అన్ననైతే అక్కడ జరిగిన ఆ బిల్డింగ్లో ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాద దృశ్యాలు వీడియో తీసి ఆ వీడియో కూడా నాకు షేర్ చేసిండు. అది నేను యూట్యూబ్లో పెట్టలేను, ఎందుకంటే అందులో లైవ్లో చాలామంది బిల్డింగ్ నుంచి దుంకి ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడ ఎక్కువ శాతం మన ఇండియన్సే ఉండడం బాధాకరం. ఇంకోటి అందులో ఏం జరిగిందంటే అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే అక్కడున్న ఫైర్ సిబ్బంది తొందరగా స్పందించి ఎవరైతే బిల్డింగ్ పైన ఉన్న వ్యక్తులను కాపాడలేకపోయిందో ఆ విషయంలో అయితే ఆ వీడియో చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే చాలామంది కామన్ మ్యాన్స్ అందరు వచ్చి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు పడుకునే బెడ్స్ పరుపులు ఏవైతే ఉంటాయో ఆ పరుపులు తీసుకొచ్చి కింద వేసి మీరు ఆడికెళ్ళి దుంకుర్రి, ఈ పరుపు మీద పడితే కనీసం మీకు చిన్న చిన్న గాయాలతోటి బయట పడతారనే ప్రయత్నం కూడా చేసిర్రు. కానీ లోపల ఆ పొగకు ఆ పొగ పీల్చుకొని కూడా చాలామంది చనిపోయారు. ఇది బాగా బాధాకరమైన విషయం. పాపం బతుకు తెరువు కోసం, పొట్ట కూటి కోసం దేశం కాని దేశంలో పోయి రాత్రి అగ్ని ప్రమాదంలో అంతమంది చనిపోవడం నిజంగా బాధాకరమైన విషయం. కానీ ప్రతి గవర్నమెంట్ మనం ఎక్కడైనా అపార్ట్మెంట్లు కట్టినప్పుడు మనకు ఫైర్ ఇంజన్ రావడానికి దాని చుట్టూ పర్మిషన్ కూడా అది చూసుకుంటారు. ఇక్కడ ఈ దీనిలోనైతే ఫైర్ ఇంజన్ రావడానికి క్లియర్గా ఉంది. కానీ ఇలాంటి ప్రమాదాలు మన దేశంలో జరిగితే మాత్రం అక్కడికి ఫైర్ ఇంజన్ చేరుకోవడానికి కూడా చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మనం విచ్చలవిడిగా అనుమతులు లంచాలు ఇచ్చి చుట్టుపక్కల ఎలాంటి సెక్యూరిటీ చూసుకోకుండా బిల్డింగులు లేపుతూ ఉన్నాం. అట్లాంటి ఏమైనా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఫైర్ ఇంజన్ అక్కడ దాకా రావడానికి కూడా తోవ లేకుండా మొత్తం చుట్టూ ఇల్లులు కట్టి ఇల్లుల మీద ముంగట మోరి మీద కూడా మనం అవటి ఒకటి పెట్టి వచ్చే పోయే వాహనాలను కూడా ఇబ్బంది పెడతా ఉంటాం. ఇలాంటి జరిగినప్పుడు అలాంటి వాటి విలువ తెలుస్తుంది. కానీ చాలా బాధాకరమైన విషయం, అంతమంది 40 పైన మంది కూడా ఈ అగ్ని ప్రమాదంలో చనిపోయారు. వాళ్ళందరికీ ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నా. ఎందుకంటే పాపం పొట్టకూటి కోసం దేశం కాని దేశం పోయి ఏదో పని చేసుకొని బతికి 10 రూపాయలు ఇంటికి పంపించి కుటుంబ సభ్యులను చదువుకుంటానే చాలామంది నిద్రమత్తుల్ని అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు మేలుకునే లోపే చాలామంది చనిపోయారు. అక్కడికి వెళ్ళి కింద దుంకిన తర్వాత కూడా చాలామంది చనిపోయారు. కొంతమంది అందులోకెళ్ళి బయట పడ్డోళ్ళు కూడా వాళ్ళ ముఖంలోకి వెళ్ళి మొత్తం బాగా మొత్తం బ్లాక్ స్మోక్ పీల్చుకున్నారు కాబట్టి దానివల్ల వాళ్ళ ముక్కులో నుంచి నోట్లో నుంచి రక్తం కూడా బయటకు వచ్చింది. ఆ వీడియో చూస్తే నాకే బాధ అనిపించింది. ఈ యూట్యూబ్లో ఆ వీడియో పెట్టలేను, కానీ ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియో పోస్ట్ చేసిన. చాలా బాధ అనిపించింది. పాపం అమాయక ప్రజలు పని చేసుకొని బతుకుదాం, గల్ఫ్ పోయి మన కుటుంబానికి 10 రూపాయలు పంపించి వాళ్ళని మనం మంచిగా చూసుకుందాం అనుకున్న వాళ్ళు అనవసరంగా ఈ ప్రమాదంలో చనిపోయారు. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ప్లస్ కేరళ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే చాలామంది ఉన్నారు. నాకు తెలిసి మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ ఉన్నట్టున్నారు. ఎక్కువ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు తక్కువ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కేరళ వాళ్ళు బాగా మంది ఉన్నారు. మన దేశంలో అత్యధికంగా గల్ఫ్ అయిన రాష్ట్రాలలో కేరళ నెంబర్ 1 ఉంటుంది. కేరళలో ఎక్కువ ఉంటారు. తర్వాత మా ఉత్తరాంధ్ర కరీంనగర్, నిజామాబాద్ ఈ జిల్లాలలో ఎక్కువ పోయిన వాళ్ళు ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ అంటే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కువ కువైట్ వెళ్తారు. ఎందుకంటే పాపం వాళ్ళు ఫ్యామిలీతోటి వెళ్తారు. భార్య ఒక కాడ పని చేస్తే భర్త ఒక కాడ పని చేస్తాడు. అట్లా పని చేసుకొని బతుకుదెరువు కోసం బయట దేశం పోయి ఉట్టిగా అగ్ని ప్రమాదంలో చనిపోయారు. కానీ అగ్ని ప్రమాదం జరిగిన ఆ వీడియోలు అన్నీ చూస్తే అక్కడున్న అగ్ని ప్రమాద సిబ్బంది వెంటనే స్పందించకపోవడం, ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే నిచ్చెన ఉంటుందో పొడుగుది దాన్ని పైకి వేసుకొని అక్కడ లోపల ఉన్న వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయలేకపోవడం బాధాకరం. ఎందుకంటే వీళ్ళు కింది నుంచి వాటర్ కొట్టే ప్రయత్నం చేసారు, కానీ ఆ నిచ్చెనను పైదాకా పెట్టుంటే అందులో ఉన్న కొంతమంది అన్న ప్రాణాలతోటి బయటపడతారేమో అనిపించింది. నా అభిప్రాయం ఇది. కానీ చాలా దారుణం సార్. అనవసరంగా ఒక చిన్న ప్రమాదం అంత పెద్ద అయి ఒక 40 మంది దాకా చనిపోవడం బాధాకరం. వాళ్ళందరి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎక్కడనో దేశం కాని దేశంలో ప్రమాదం జరిగి అంతమంది చనిపోవడం, మన ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి. తొందరగా వాళ్ళ చనిపోయిన వాళ్ళ మృతదేహాలు కూడా తొందరగా ఇంటికి రప్పించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే ఇలాంటి సంఘటనల మీద కేంద్ర ప్రభుత్వం బాగా సీరియస్గా ఉంది. ఏదైనా జరగంగానే వెంటనే అక్కడికి పోయి స్పందించి వాళ్ళకి ఏం జరిగింది, వాళ్ళ పరిస్థితి ఏందని కూడా తెలుసుకునే ప్రయత్నంలో ఉంది. సో నాకు ఈ విషయం గురించి వీడియో వేయమని చాలామంది మెసేజ్లు పెట్టారు, అందుకే వీడియో చేస్తున్నా సార్. వాళ్ళందరికీ నా తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.